హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇక ఈ రోజైతే నేను junnuతో అయితే వస్తానండి. ఇక ప్రీవియస్ వీడియోస్లో అయితే నేను ఆవు పాలతో చేసిన junnu అయితే అప్లోడ్ చేశాను. ఇంక ఇది గేదె పాలతో చేసిన junnu అండి. చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది. ఇక నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ముందుగా అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం రండి. ఇక junnu చేయాలంటే మెయిన్గా కావాల్సిన సొంటి అండి. కంపల్సరీ సొంటి అయితే మేము వేస్తాము. సొంటిని ఇలాగా మెత్తని పౌడర్లాగా అయితే చేసుకోవాలి. ఇంకా దీన్ని ఒక్కసారి స్ట్రైనర్లో వేసి వడపోసేయండి. అంటే కొంచెం జల్లించినట్టు చేస్తే మనకి మెత్తని పౌడర్ అన్నది దిగుతుంది. ఇంకా ఈ సొంటిలో కొంచెం పీచుగా ఉంటుంది కదండి, దీన్ని మీరు కావాలనుకుంటే ఇంకా పాలలో వేసేసి ఒక్కసారి మీరు స్ట్రైనర్లో వేసుకుని వడపోసేసుకోండి. కొంచెం అయితే పౌడర్ వచ్చింది, మిగతాది నేను వాటర్లో వేసి వడపోసాను. ఇంకా నెక్స్ట్ అయితే మిరియాలు, మిరియాలు కూడా నేను కొంచెం ఎక్కువగానే వేస్తానండి. కొంతమంది ఇలాచి కూడా వేస్తారు, అయితే ఇలాచి అయితే నేను వేయను. మెయిన్గా వేసేది ఏమిటంటే సొంటె మిరియాలు అయితే వేస్తాను. ఇంకా వీటిని కూడా మెత్తని పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇంకా ఈ మిరియాలు అనేవి జల్లించిన అవసరం లేదండి, డైరెక్ట్ వేసుకోవచ్చు. కొంచెం మెత్తని పౌడర్లా చేసి డైరెక్ట్ అయితే వేసుకోవచ్చు. ఈ junnuకి రెండు కూడా చాలా టేస్ట్ అయితే ఇస్తాయి. చూసారు కదా. ఇంక ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాలు అయితే తీసుకున్నాను. ఇవి అర లీటర్ పాలు ఒక గిన్నెలో అయితే వేసేసుకోండి అర లీటర్ పాలని. దీంట్లో ముందుగా నేను ఒక అర లీటరు ప్యాకెట్ పాలు అయితే వేసుకున్నానండి. అలాగే ఒక లీటరు బాటిల్ పాలు ఉన్నాయి. ఆ పాలనైతే మీకు కొలిచి చూపిస్తాను. మొత్తం ఇది ఒక లీటర్ బాటిలు. మొత్తం మీద నేను లీటర్ పావు వరకు పాలైతే వేసుకున్నానండి. రెండు గ్లాసులు వేసాను కదా, లీటర్ పావుకి కొంచెం తక్కువగానే వేసాను. అలా వేస్తే జు junnu అయితే చూసారు కదా చాలా గట్టిగా ఉంది. మనకి ఇంకా పాలైతే పడతాయి, ఇంకొక గ్లాస్ కూడా పట్టేస్తాయండి. ఇంకా పౌడర్లో చేసుకున్నాం కదండి, దాన్ని అయితే కొంచెం పీచులాగా ఉన్న దాన్ని వడపోసుకున్నాను. కొంచెం పాలు వేసి ఇలా వడపోసేసుకుంటే మీకు ఇందులో ఉన్న రసం అయితే దిగుతుంది.
ఇంకా ముందు జల్లించుకున్న పౌడర్ను కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ బెల్లం అండి. బెల్లం తురుముకుని మీరు తీపి ఎంత కావాలనుకుంటున్నారో చూసుకుని కలుపుకోండి. ముందు పౌడర్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఇలాగా ఈ పాలు అయితే మనం ఇంకా చేతితోటే కలపాలి. అలా అయితేనే మనకు బెల్లం అన్నది కరుగుతుంది. ఇంకా బెల్లం వేసేసి పూర్తిగా కరిగే వరకు కలిపేసుకోవాలి పాలు. మీరు కలుపుకున్న తర్వాత ఒకసారి స్వీట్ చూసుకోండి, సరిపోకపోతే మరి కొంచెం వేసుకోవచ్చు. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే నేను మిరియాల పౌడర్ అయితే వేసేసాను. ఇంకా ఇలా పౌడర్ వేసి ఒక్కసారి ఇలా కలిపేసి ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో వాటర్ తీసుకోవాలండి. నేను ఒక చిన్న బిర్యానీ గిన్నె అయితే పెట్టాను. అందులో వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పాలు వేసుకున్నాం కదండి, ఈ గిన్నెని పెట్టేయాలి. ఈ గిన్నెని పెట్టిన తర్వాత దీని మీద ఒక మూత పెట్టుకోవాలి. మరలా పైన ఒక మూత పెట్టుకుని క్లోజ్ చేసేసుకోవాలి. ఒక ఫార్టీ మినిట్స్ అలాగండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో, తర్వాత అలా లో ఫ్లేమ్. ముందు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలాగా ఉడికితే ఇంకా junnu అయితే రెడీ అయిపోతుంది. చాలా చూసారు కదా, చాలా గట్టిగా వచ్చింది junnu అయితే. మనకు మొత్తం మీద లీటర్ పాలు పడుతుందండి, అర లీటర్గా. అంటే ఇది సెకండ్ డే తీసిన పాలు అయితే పాలు అవి. చూసారుగా junnu అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి మీద కాకుండా కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంకా నేనైతే నెక్స్ట్ డే అయితే తీసానండి ఫ్రిడ్జ్లో పెట్టేసి. చూసారు కదా, junnu అయితే రెడీ అయిపోయింది. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Thank you friends. Please subscribe to my channel Ratnam cookings and vlogs.